హాయ్ అండి, ఇవాళ అయితే మరువం మొక్కని ఏ విధంగా నాటుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా పెద్దదైపోయింది కదా, అందుకని దీన్ని కట్ చేసేసి వేరే దాంట్లోకి కొంచెం నాటుదాం అనుకుంటున్నాను. ఇంకోటి ఇలాగా చిన్న చిన్నగా ఇందులో పాత అనమాట. పాతే ఇది అందులో ఎన్ని ఒక ఐదు పాతాను. ఐదు పాతేనేమో రెండు మా షిజ్జుగాడు తినేసాడు, మూడైతే బతికే బాగానే తినేలేదు, ఆడుకుని ఆడుకుని ఆడు పీకేసాడు అనమాట. మళ్ళీ ఇదిగోటి ఈ కొమ్మ చాలా పెద్దది పెరిగిపోయింది, అందుకని చెప్పేసి దీన్ని కూడా ఇంకో దాంట్లో పాతుదాము, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అనేసి. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని తీస్తున్నాను అనమాట. సరే అయితే చూపిస్తాను రండి ఏ విధంగా పాతుకోవాలో. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకున్నాను, దానికి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకోటి హోల్స్ అయితే పెట్టుకున్నాను చుట్టూరుతాను, ఎందుకంటే వాటర్ ఫ్రీగా వెళ్ళిపోవడానికి అనేసి. మా షిజ్జిగాడు ఇప్పుడే ఆడుకొని చూడండి, నేను వీడియో తీసుకుంటానంటే మా గోళంని ఏ విధంగా విరగ్గొట్టిందో, విరగ్గొట్టేసి వాళ్ళు అక్కడికి వెళ్ళి పడుకుపోయింది. ఇంకోటి చూడండి అక్కడ బొజ్జుంది. ఇప్పుడైతే మనం మొక్క పాతుకోవడానికి మట్టి ఉండాలి కదా, ఇది మట్టి. ఇదేంటంటే దీన్ని కంపోస్ట్ కింద రెడీ చేసుకోవడానికని ఇంట్లో కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసి ఉంచుతాను అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు వేసి ఉంచి, ఇది ఎన్ని రోజులు ఒక ఫార్టీ డేస్ ఇలాగ అయ్యిందిలేండి అయిన ఇది మాట మట్టి. దీంట్లో నేను ఏంటంటే ఇసుక, మట్టి, తర్వాత ఇది ఒకటి బొగ్గు, తర్వాత కిచెన్లో వచ్చిన వేస్టేజు, తర్వాత నేను రథసప్తమికి వాడిన పిడకలు అన్నీ కలిపి ఇందులో వేసేసి ఉంచానమాట. ఆ ఉంచినదంతా కూడాను ఒక థర్టీ డేస్ ఇలాగ అవుతుంది, థర్టీ థర్టీ ఫైవ్ డేస్ ఇలాగ అవుతుందేమో, అంటే లాస్ట్లో ఆ పిడకలు వేసాను ఉంచాను. ఇప్పుడు ఆ మట్టిని తీసి అదే ఆ మట్టిని అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. కింద పైన బొగ్గులు ఉన్నాయి కదా, ఈ బొగ్గులు వేసుకుంటాను నేను, చిన్న చిన్న బొగ్గులు వేద్దాం కింద. బొగ్గులేసి తర్వాత ఇందులోని నేను రెడీ చేసిన మట్టి మిశ్రమం వేసుకుందాం. ఇందులో ఎక్కువ శాతం ఇసుకే ఎక్కువ ఉంటుంది మాకు, ఇసుకలో ఎక్కువ పెంచుతానని నిన్నని. ఇసుకలో అనుకోండి బేగా బతికేస్తాయి మొక్కలు, అందుకే నేను ఎక్కువ ఇసుకలో పెడతాను అనమాట మా మొక్కల్ని. అదే దానివల్ల ఏంటంటే తొందరగా బతికేస్తాయి. ఇప్పుడు దీంట్లో కానీ బతికాయి అనుకోండి, మనం ఇంకో చిన్న కుండీలోకి దాన్ని మార్చుకోవచ్చు అన్నమాట. అప్పుడు మార్చుకున్నప్పుడు కూడా వీడియో తీస్తాను నేను. సరే ఇప్పుడు మొక్కల్ని కట్ చేసుకుందాం.
ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. ఇగోటి ఇలా చేసాం కదా, వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇది
అంత చిన్నవా మమ్మీ?
ఇంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఏమి లేదు, మరువం అయితే చాలా ఈజీగా బతుకుతుంది. ఇలా గుచ్చేసుకోవడమే ఇసుకలోని.
అలా అంత పెద్దది పెడితే?
ఎంత పెద్ద ఎంత పెద్దది ఇంకా పెద్దది అయిపోతుంది. చిన్న చిన్న మొక్కలు నాటుకున్నామంటే బతికేస్తాయి ఇవి మరువం మొక్కలు. ఇంకోటి ఈ విధంగా గుచ్చేసుకోవడమే, అంతే, ఇంకేం లేదు మాట. చాలా సింపుల్, మరువం మొక్కను పెంచడం అనేది చాలా సింపుల్. ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత ఇది ఒకటి ఇలాగా ఒక ఫిఫ్టీన్ డేస్ ఇలాగ అయిందంటే మన మరువం మొక్కలు బతికేస్తాయి. అప్పుడు ఈ ఈ మొక్కలను తీసుకొని ఇలా పాట్లోకి చేంజ్ చేసేసుకోండి. శుభ్రంగా చూసారా ఇది ఎంత బాగా పెరిగిందో, అలాగే పెరుగుతుంది అన్నమాట. మరువం అనేది చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం నీడ ఉన్న దగ్గర పెట్టుకోండి. ఒక ఎంత ఒక టెన్ డేస్ ఇలాగ నీడలోనే పెట్టుకోండి. వీటి ఎండలో అంత బేగా పెట్టేయద్దు. కొంచెం కొంచెం వాటర్ ఇవ్వండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. మార్నింగ్ ఒక పూట ఇస్తే సరిపోతుంది, ఈవినింగ్ ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే నీడలోనే ఉంటుంది కాబట్టి. సరే, ఈ వీడియో కానీ మీ అందరికి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.